నమస్కారం మిత్రులారా, పంచతంత్రం మిత్రలాభం నాలుగో భాగానికి స్వాగతం. కిందటి వీడియోలో మనం చిత్రాంగదుడు అనే జింక వేటగాడు భయం వల్ల లఘుపతనకం, హిరణ్యకం, మందరుని ఆశ్రయించడం, వారు తమ జట్టులో చేర్చుకుంటామని చెప్పడం, హిరణ్యకుడు తన వృత్తాంతం ఏమి అని ప్రశ్నించగా ఆ జింక ఈ విధంగా చెప్పింది. మిత్రులారా, నేను 6 నెలల వయసులోనే వేటగాడికి చిక్కాను. బంధుమిత్రులు నన్ను చూసి ఎంతో దుఃఖించారు. వేటగాడి రాకతో భయంతో పారిపోయారు. వారి కోసం ఎంతగానో ఏడుస్తూ ఉంటే వేటగాడు నన్ను భుజంపై ఎక్కించుకుని అతని ఇంటికి వెళ్ళాడు. అతడు నన్ను బాధించలేదు. నా తల నిమిరాడు, ముద్దులాడి మేత పెట్టాడు. నా దగ్గరే పడుకున్నాడు. మరునాడు నన్ను ఒక రాజకుమారుని వద్దకు తీసుకుని వెళ్ళి ఆయనకు నన్ను కానుకగా ఇచ్చాడు. రాజకుమారుడు సంతోషంతో నన్ను ఎంతగానో మెచ్చుకున్నాడు. తల నిమిరి బుజ్జగించాడు. వేటగానికి మంచి బహుమానం ఇచ్చి పంపించాడు. ఆ తర్వాత నన్ను ఒక శాలలో పెట్టి ఎంతో ప్రేమగా పెంచసాగాడు రాజకుమారుడు. రాజభటులు నాపై ఈగ కూడా వాలనీయకుండా కాపాడుతుండేవారు. నాకు రోజు మంచి ఆహార పదార్థాలు పెట్టేవారు. ఆ విధంగా క్రమంగా మనుషులంటే భయం పోయి వారికి మచ్చికయ్యాను. కొన్నాళ్ళకి నేను పారిపోననే నమ్మకం కలిగి రాజకుమారుడు నా ఇష్టానుసారం తిరగనిచ్చాడు. అప్పుడు నా ఆనందానికి హద్దులే లేవు. ఎక్కడ తిరిగినా నన్నందరూ ఆదరించేవారే గాని అదలించేవారు లేరు. కోటంతా తిరిగి చూశాను. ఉద్యానవనాల్లో విహరించాను. ఒకనాడు పట్టణం చూడాలని బుద్ధి పుట్టింది. వెంటనే కోట నుండి బయటకొచ్చి చంగు చంగున వీధుల్లో గంతులు వేశాను. రాకుమారులు నా మెడలో కట్టిన బంగారు మువ్వలు, కాళ్ళగజ్జెలు గల్లు గల్లుమని మ్రోగుతుండగా నన్ను చూసి పిల్లలు పెద్దలు నా వెంటపడ్డారు. నేను వారికి భయపడి వేగంగా పరిగెత్తి రాణివారి విహరించే ఉద్యానవనంలోకి వెళ్ళిపోయాను. అంతఃపుర కాంతులు నన్ను పట్టుకొని ముద్దులాడి కొంతసేపు నాతో ఆడుకుని చీకటి పడుతుందని నన్ను తమతో కోటకు తీసుకుని వెళ్ళారు. రాత్రివేళ నన్ను వారు రాజపుత్రుని పడకగది సమీపం గల ఒక స్తంభంకి కట్టారు. నడిరేయి మంచి నిద్రలో ఉండగా మెరుపులతో ఉరుములతో పెద్ద వర్షం కురిసింది. నాకు చిన్నప్పటి నుండి వానంటే ఎంతో ఇష్టం. సంతోషంతో నేను మానవ భాషలో, ఆహా, మెరుపు కాంతుల్లో మబ్బులెంత అందంగా ఉన్నవి. చిన్ననాడు వానలో తడుస్తూ ఉంటే స్నేహితులతో కలిసి ఆడుతూ పాడుతున్నప్పుడు ఎంత సంతోషించేదాన్ని. ఆ రోజులు మరలా రావుగా అనుకున్నాను. నా మాటలు రాజకుమారుడు విన్నాడు. ఆశ్చర్యంతో మందిరం నుండి బయటికి వచ్చాడు. ఈ జంతువు మనుష్య భాషలో మాట్లాడుతుంటే ఎంత విచిత్రంగా ఉన్నది అనుకున్నాడు. ఆ తర్వాత జ్యోతిష్కులను పిలిపించి రాత్రి జరిగిన విషయమంతా వారికి చెప్పారు. వారు, రాకుమారా, ఈ జంతువు మానవ భాషలో మాట్లాడిందా?
అయితే దీనిని అంతఃపురమున ఉండనీయరాదు. గొప్ప కీడు కలుగుతుంది. కాబట్టి మాట్లాడే ఈ లేడిని వెంటనే అడవిలోకి విడిచిపెట్టేయండి అని చెప్పారు. భటులు రాజకుమారుని ఆజ్ఞతో నన్ను అడవిలో వదిలారు. ఈ విధంగా మళ్ళీ అడవికి వచ్చాను. మన బంధుమిత్రులు ఎవరైనా కనిపిస్తారా అని నేను అంత ఆత్రంతో తిరుగుతున్నాను. వేటగాడు ఒకడు నన్ను చూసి వెంటబడ్డాడు. అదృష్టం కొద్దీ అతన్ని తప్పించుకుని వేగంగా పరిగెత్తి వచ్చి మీ శరణు కోరాను. మీరు నన్ను ఆదరించి కాపాడారు. నాతో స్నేహం చేశారు. ఇప్పుడు వల నుండి తప్పించి నా ప్రాణాలు కాపాడారు అని తన కథ ముగించింది చిత్రాంగుడు అనే జింక. చిత్రాంగుని కథ విన్న ఎలుక, కాకి త్వరగా వెళ్దాం పదండి, మన కోసం మందరుడెంత విచారిస్తున్నాడో అన్నాయి. చిత్రాంగుడు, లఘుపతనకం, హిరణ్యకం మాట్లాడుకుంటూ వస్తుండగా వారి కోసం వెతుక్కుంటూ మందరుడు ఎదురు వచ్చాడు. హిరణ్యకుడు, మిత్రమా, నీవిలా చేస్తావని గబగబా వస్తూనే ఉన్నాము. తొందరపడి నీవెందుకు వచ్చావు? భూమిపై నీవు గబగబా నడవలేవు కదా. తొందరపడి రావడం దేనికి? దారిలో ఏ శత్రువైనా చూస్తే నీ గతి ఏం కాను అనగా తాబేలు ఎంతో బాధతో, మీ సంగతి తెలియకనే నేనెంత తల్లడిల్లానో, ఎంతసేపు ఎదురు చూశానో, ఎంత దుఃఖించానో తెలుసా? మీలో ఒక్కరైనా రాకపోతిరి. అందువల్ల మనసు ఉండబట్టలేక బయలుదేరి వచ్చాను. స్నేహితులు నలుగురు ఇంటి దారి పట్టారు. ఇంతలో వల నుండి తప్పించుకుపోయిన లేడిని వెతుక్కుంటూ వేటగాడు వెనక నుండి వస్తున్నాడు. అది చూసి కాకి, అయ్యో కొంప మునిగింది, వేటగాడు వస్తున్నాడు, పారిపోండి, ఎవరిని వారు కాపాడుకోండి అని హెచ్చరించింది. లేడి తన కాళ్లకు బుద్ధి చెప్పి పరిగెత్తింది. ఎలుక ఒక కలుగులోకి దూరింది. కాకి చెట్టెక్కింది. తాబేలు మాత్రం ఏ దారి తోచక నెమ్మదిగా నడుచుకుంటూ వేటగాడికి దొరికిపోయింది. వాడు దాన్ని పట్టుకుని తన వింటి కొనకు కట్టేసి వింటిని భుజంపై పెట్టుకుని వెళ్తున్నాడు. అది చూసి కాకి, లేడి, ఎలుక మూడు ఎంతో విచారించాయి. వేటగాడి నుండి ఎలాగైనా తాబేలును విడిపించాలనుకుని ఒక ఉపాయం ఆలోచించి అమలు చేశాయి. వేటగాడు వచ్చే త్రోవలో చెరువుగట్టున చిత్రాంగుడు ఊపిరి బిగబట్టి కాళ్ళు చాచుకుని చచ్చిపడినట్లు ఉన్నాడు. కాకి దాని కన్నులు పొడుస్తున్నట్లు నటించింది. ఇంతలో వేటగాడు అక్కడికి వచ్చి లేడి నిజంగా చచ్చిపడి ఉందని భావించి తాబేలు కట్టి ఉన్న వింటిని, బాణంను కిందకు పెట్టి లేడిని తీసుకుని పోవడానికి దాన్ని సమీపించాడు. వెంటనే ఎలుక తాబేలు వద్దకు పోయి దానికి కట్టిన తాడును కొరికి తక్షణం చెరువులోకి పొమ్మని హెచ్చరించింది. మందరుడు వెంటనే చెరువులోకి, హిరణ్యకుడు కలుగులోకి దూరాడు. వేటగాడు దరికి రాగానే కాకి పైకెగిరి కావు కావుమని అరిచింది. లేడి వెంటనే లేచి పిక్కబలం చూపి పరుగు తీసింది. ఈ చిత్రం చూసి వేటగాడు కొయ్యబారిపోయాడు. వెనుదిరిగి విల్లు బాణాలు పెట్టిన చోటుకి వెళ్ళాడు. వాటి కొనకు కట్టిన తాబేలు మాయమవ్వడం గ్రహించి మరింత ఆశ్చర్యచకితుడయ్యాడు. చేసేది లేక ఇంటిదారి పట్టాడు. వేటగాడు పోయిన కొంతసేపటికి నలుగురు స్నేహితులు మళ్ళీ కలుసుకున్నారు. హిరణ్యకుడు పన్నిన చిన్న ఉపాయాన్ని కాకి వల్ల తెలుసుకుని హిరణ్యకుడితో, మిత్రమా, నీ బుద్ధి బలంతో నా ప్రాణాలు కాపాడావు. లేనిచో నా బతుకు నేటితో ముగిసిపోయి ఉండేది. నీ మేలు ఎన్నటికీ మరవలేను అని ఎంతో మెచ్చుకుంది. హిరణ్యకుడు, మిత్రమా, కష్టంలో కాపాడడమే నా స్నేహధర్మం. నా విధి నేను నిర్వర్తించాను. ఈ మాత్రం దానికి పొగడ్తలెందుకు అన్నాడు. ఆ తర్వాత ఆ నలుగురు మిత్రులు మరింత స్నేహంగా, ఆనందంగా ఎంతో కాలం జీవించాయి అని విష్ణు శర్మ అనే పండితుడు రాకుమారులకు ఈ విధంగా బోధించాడు. రాకుమారులారా, చెడు సహవాసం సులభంగా దొరుకుతుంది, క్షణంలో విడిపోతుంది. మంచి స్నేహం లభించడం చాలా కష్టం. అది చెడిపోవడం ఎంతో కష్టం. చెడు స్నేహం పొద్దుటి నీడలా మొదట గొప్పగా ఉండి తర్వాత కురచగా ఉంటుంది. సజ్జన సహవాసం సాయంకాలం నీడవలె మొదట కొద్ది కొద్దిగా రాను రాను పెద్ద పెద్దగా వృద్ధి చెందుతుంది. మీరు నలుగురు కాకి, తాబేలు, జింక, ఎలుక మొదలైన వానిలా కలిసిమెలిసి ఉండండి. జీవితంలో మంచి మిత్రులను సంపాదించుకోండి. మిత్రలాభాన్ని మించిన సంపద మరొకటి లేదు ఈ లోకంలో. ఈనాటికి మిత్రలాభం అనే కథలు చాలు. రేపటి నుండి మిత్రభేదానికి సంబంధించిన కథలు మరికొన్ని చెప్పుకుందాం. ఇక విశ్రాంతి తీసుకోండి అని విష్ణుశర్మ పండితుడు రాకుమారులకు చెప్పాడు. మనం కూడా త్వరలో మిత్రభేదానికి సంబంధించిన కథలను తెలుసుకోబోతున్నాం. ఈ కథలు విజ్ఞానం, వినోదం కలిగిస్తాయి, మన బుద్ధిని వికసింపజేస్తాయి. ఈ కథలు మీ మనసుకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి.
ధన్యవాదాలు. మిత్రభేదం కథలతో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.